హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు రుచిగా ఏదైనా తినాలనుకున్నప్పుడు కేవలం రెండు ఆనియన్స్తో ఎంతో రుచికరమైన ఈ పచ్చడిని చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పది పచ్చిమిర్చీలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసుకొని అంతా ఓసారి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఈ మిర్చిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కడిగి వేసుకోవాలి. అలాగే ఏడెనిమిది వెల్లుల్లిపాయలను పొట్టుతో సహా వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మూత పెట్టి కాస్త కచాపచాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా రెండు ఆనియన్స్ని తీసుకొని ఒక్కో ఆనియన్ని ఇలా ఫోర్ పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్కో లేయర్ని తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని అలా ఒకసారి పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఈ ఆనియన్స్ మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి పోపు కోసం మిర్చి ఫ్రై చేసుకున్న కడాయి పెట్టుకొని ఇందులోకి మరి కాస్త రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చీలను ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఇలా పచ్చడి వేసుకోవాలి.
ఈ పచ్చడిని ఈ పోపులో రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఇలా వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, ఏమి కూర వండాలో తోచనప్పుడు ఆనియన్స్తో చేసుకునే ఈ కర్రీని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఓసారి ఈ కర్రీని టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందు ఇలా ఒక బౌల్లోకి కొద్దిగా చింతపండును శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని ఎనిమిది తీసుకున్నాను. వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఆనియన్ని నాలుగు పీసులుగా పూర్తిగా కట్ చేసుకోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. ఇలానే అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని వేసుకోవాలి. వీటిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు వేరొక బౌల్లోకి రెండు స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయినాయి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం.
తర్వాత ఇదే ఆయిల్లోకి అర స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని పొడవుగా చీలి వేసుకోవాలి. ఒక ఆనియన్ని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే అర స్పూన్ ఇంగువ, ఒక స్పూన్ సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని అంతా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉప్పు కారాన్ని వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. ఈ ఉప్పు కారాన్ని ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ పులుసును ఇలా అంతా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఈ పులుసులో మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా పులుసు బాగా మరుగుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని ఇలా ఓసారి కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయినదో. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆనియన్స్ కర్రీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.